హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలా, అందులో నేను ఉండాలా. ఈరోజు అయితే మా పాపకైతే బ్యాంగిల్స్ తెచ్చాము. చూడండి ఎలా ఉన్నాయో. ఈ బ్యాంగిల్స్ అయితే నాకు బాగా నచ్చినాయి అన్నమాట. మీకు కూడా మీకు కూడా షేర్ చేయాలని చెప్పి చూపిస్తున్నా. ఏ బ్యాంగిల్ బాగున్నాయో ఇందులో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు కూడా నచ్చితే కనుక ఇలాంటి ట్రై చేయండి ఖచ్చితంగా. ఇవి చూసారా, ఇవైతే ఫోర్ బ్యాంగిల్స్ వచ్చాయన్నమాట, నాలుగు. ఇవి నాలుగు గాజులు వచ్చేసి ఒక గ్రీన్ రెడ్ కలర్ పూసలతో కలిపి వచ్చాయి. బాగున్నాయి పిల్లలకైతే. ఇవైతే నా సైజు. మనమైన ప్లెయిన్ సాదా గాజులు వేసుకొని సైడ్ గాజులు వేసుకున్నా బాగుంటాయి, పిల్లలకి ఈ గాజులైనా బాగుంటాయి అన్నమాట. నిన్న మేము బయటకు వెళ్తే ఇవి బాగున్నాయని చెప్పి ట్రై చేసాము. నాకైతే బాగా నచ్చినవి అని ఈ గాజులు బాగా ఎక్కువ నచ్చాయండి. వీటితో పాటు బుట్ట కమ్మలు కూడా ట్రై చేసామన్నమాట. బుట్ట కమ్మలు అయితే అవి కూడా బాగున్నాయి. ఆ బుట్ట కమ్మలు నాకైతే సూపర్గా నచ్చాయి. మా పాప ఇంటి దగ్గర ఉన్నప్పుడు వీడియో చేస్తే ఏవి ప్రశాంతంగా చూడనీయదనమాట, ఆమె అన్నీ చేస్తుంది. చూసారా, ఇవి మనం పెట్టుకుంటే కనుక పెద్ద బుట్టలు కమ్మలు వచ్చేసి సూపర్ ఎక్సలెంట్గా ఉంటాయి. నాకైతే ఇవి నచ్చినాయి. అట్లనని వీటిలో రెండు కలర్స్ అయితే తీసుకున్నాను, ఒకటి గ్రీన్ ఒకటి రెడ్. దేని మీదకైనా బాగా మ్యాచింగ్ అవుతాయి అని అనుకుంటే గ్రీన్ కలర్ ఏం మంచిగా ఉన్నాయి, కానీ రెడ్ కలర్ వచ్చినవి అయితే ఒకటి అప్పుడే ఇంటికి వచ్చేలోపే ఒకటి విరిగిపోయింది అనమాట. చూసారా రెడ్ కలర్ ఎంత బాగున్నాయో, నాకైతే ఎక్సలెంట్గా నచ్చాయి. కానీ ఒకటి విరిగిపోయింది ఫ్రెండ్స్. చూసారా, ఈ బుట్టకు దీనికి ఇది విరిగిపోయింది అనమాట. ఇంటికి వచ్చేలోపు అది విరిగిపోయి ఇంక దాన్ని ఎలా అతికించాలని అర్థమైతే కాలేదు. నాకు రెడ్ కలర్ కూడా బాగా నచ్చినాయి. ఏం చేద్దాం, కొన్ని కొన్ని నచ్చినవి మిస్ అయిపోతూ ఉంటాయి. ఇంకా లైట్ తీసుకున్నా, ఏం చేయలేనని చెప్పి. ఆడ చూసుకున్న బాగానే ఉన్నాయి, ఇంటికి వచ్చేలోపు అవి ఎట్లా ఇరిగిపోయినా పోయినాయి. ఇవైతే షాపింగ్ అయితే చేసామన్నమాట. చూసారా, ఇవి నచ్చితే కనుక చేయండి. ఇవైతే రెండు నాలుగు గాజులు వచ్చి యాభై రూపాయలు. అవి రెండు గాజులు కూడా ఇవి నా సైజు గాజులు అనమాట. నాలుగు నా సైజు గాజులు కూడా యాభై రూపాయలు. నిన్న సికింద్రాబాద్కి వెళ్ళి పని వేరే పని మీద వెళ్ళాము. అక్కడ ఈ గాజులు అయితే బాగా నచ్చాయని చెప్పి షాపింగ్ చేసామన్నమాట. ఇవి సేమ్ పిల్లల గాజులైనా యాభై, పెద్దల గాజులైనా యాభై రూపాయలే. కానీ బాగా క్వాలిటీ సూపర్ ఉన్నాయి. ఈ రెడ్ కలర్ ఒకటి పోయినాయి తప్పించి మిగతా మొత్తం బాగా నచ్చినాయి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.